బీమాలో వార్షిక ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తూ 1,08,223 రైతులకు బీమా చేయగా మరణించిన 698 రైతు కుటుంబాలకు 5 లక్షల చొప్పున 34 కోట్ల 90 లక్షలు ఆర్థిక సాయం అందించాం. రైతు రుణమాఫీ పథకంలో 63,614 మంది రైతులకు 455 కోట్ల 33 లక్షలు 3 విడతల్లో రుణమాఫీ చేయడం జరిగింది. ఆయిల్ పామ్ కోకో సాగులో యావత్ తెలంగాణకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హబ్గా మారింది. జిల్లాలో 75,920 ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగులో ఉంది. డ్రిప్ ఇరిగేషన్లో ఎస్సీ ఎస్టీ రైతులకు 100%, బీసీ మరియు ఇతర రైతులకు 90% సేద్య పరికరాలపై రాయితీ అందించడం జరుగుతుంది. జిల్లా భద్రాచలం వద్ద గోదావరిపై రెండో బ్రిడ్జి ప్రారంభోత్సవం చేస్తున్నాం. పాండురంగాపురం నుంచి మల్కాన్గిరి వరకు రైల్వే లైన్ మంజూరు కాగా భక్తుల సౌకర్యార్థం సారపాక వరకు పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాం. కొత్తగూడెం నుంచి కిరండోల్ రైల్వే కనెక్టివిటీతో భద్రాచలం రామాలయం దర్శనమునకు వచ్చే భక్తులకు సౌకర్యంతో పాటు ఎకో టూరిజంకు రైల్వే కనెక్టివిటీ కీలకం.